Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. గత వారమంతా ప్రభు తన రెక్కల క్రింద మనలను కాచి కాపాడి మరొక నూతన వారంలోనికి అడుగు పెట్టడానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక. ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే సోమవారం నుంచి శనివారం వరకు, ఆదివారం వరకు మనం చాలా మన పనుల్లో మనం కష్టపడి మనం పనులన్నీ చేసుకుని ముగించుకుంటూ ఉంటాం. ఆదివారం అయిన తర్వాత మన సోమవారం మళ్ళీ క్రొత్త వారంలో మనం ప్రవేశిస్తూ ఉంటాం. ఈ క్రొత్త వారం ఒక్కొక్కసారి చక్కగా జరిగిపోద్ది, ఒక్కొక్కసారి కఠినంగా అనిపిస్తూ ఉంటుంది. క్రొత్త వారంలో క్రొత్త పనులు, కొత్త బాధ్యతలు, కొన్నిసార్లు మనకు అలసటగా అనిపిస్తూ ఉంటుంది, బలహీనంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు మనకు గుర్తు చేస్తున్న విషయం ఏంటి అంటే, మీరు ఒంటరిగా లేరు, నేను మీతో ఉన్నాను అనే విషయాన్ని ప్రభు మనకి బయలుపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అంటున్నాడు ఆయన, అపోస్తలుడైన పౌలు. సో మనల్ని బలపరిచేది పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని బలపరుస్తూ ఉంటే మనం ఎలాంటి కార్యమునైనా మనం చేయగలం. ఆఫీసులో చాలా హెవీ వర్క్ ఉంటుంది, మనము చాలా ఎంత కష్టపడాలో అయినప్పటికీ మనం ఆ వారాన్ని కంప్లీట్ చేస్తామో లేదో తెలియదు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా ప్రభువును బట్టి ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రభువా, నన్ను మీరు బలపరుస్తూ ఉన్నారు, ఇదిగో నా ఆఫీస్ మీద, నా టేబుల్ మీద ఉన్న ప్రతి పనిని కూడా నేను త్వర త్వరగా నేను చేయగలను. నా ప్రభు నాతో ఉన్నాడు, నా ప్రభు నన్ను బలపరిచాడు, కాబట్టి నేను సునాయాసంగా నేను ఈ పనులన్నిటినీ ముగించగలను అని చెప్పుకునే స్థితిలోనికి మనము ఎదగవలసిన వారమై ఉన్నాం. సో దీని అర్థం యేసు మనకు ప్రతి పనికి కూడా ఏ పనైనా సరే కావలసిన బలాన్ని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని కూడా ప్రభువే మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు నుంచి మనము మన శక్తి మీద మనం ఆధారపడొద్దు. మన శక్తితో మనమేదో చేసేస్తున్నాం, ఇది నేను చేసేయగలను, అది నేను చేసేయగలను అనుకుంటూ ఉంటాం, కానీ మనం చేయలేం. ఆ దైవికమైన శక్తి మనలను ఆవరిస్తూ ఉన్నప్పుడు మనం చాలా సునాయాసంగా మనం ఆ పనులన్నిటినీ చక్కబెట్టగలం. ప్రభువు మనకి ఆధారపడుతూ ఉన్నారు. ఉదయం లేచిన వెంటనే కూడా మనం చేసుకోవలసిన ప్రార్థన, ప్రభువా ఈ వారం అంతా కూడా మీరు మమ్మల్ని కనికరించి కాపాడారు, నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ నూతన దినమును చూడలేక ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి ఉన్నారో, వాళ్ళకంటే మేమేమి శ్రేష్ఠులం కాదు, కానీ ప్రభువా నీ బలం మీద మేము ఆధారపడుతూ ఉన్నాం. మా ప్రతి అడుగులోనూ మాతో ఉండి మీరు మమ్మల్ని నడిపించుచున్న గొప్ప రక్షకుడుగా మీరు మాకు ఉండి ఉన్నారు. మమ్మల్ని నడిపించుచున్న గొప్ప నాయకునిగా, ఆలోచనకర్తగా మా ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు అని చెప్పి దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. మరి మనము కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దామా? ప్రభువా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గత వారమంతా మేము మీ మీద ఆధారపడ్డాం. మా పని పట్లన్నిటిలో మీరు మాకు తోడై ఉన్నారు. మీ కృపను మాకు అనుగ్రహించి ఉన్నారు. నాయన, ఈ దినాన ఈ వారంలో మేము చేయవలసిన పని అంతటిని కూడా మీ ముందు మేము పెడుతూ ఉన్నాం. అది మాకు కష్టమై ఉండొచ్చు, కానీ మీకెంతో సునాయాసంగా అయిపోతూ ఉంది. నాయన, ఆ యొక్క జ్ఞానాన్ని మాకిచ్చి ప్రభువ, చక్కగా మేము ముందుకు కొనసాగునట్లుగా మీ కృపను మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకే స్తోత్రాలు. నీ బలం మీద ఆధారపడుతూ ఉన్నాం. మేము వేసే ప్రతి అడుగులో నాయన మాతో మీరు ఉంటూ ఉన్నారు, మమ్మల్ని మీరు నడిపిస్తూ ఉన్నారు. దేవా, మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎస్ డాడీ, మీరు మాతో ఉన్నప్పుడు ఏ సమస్య మాకు పెద్దది కాదయ్యా, ఏ భారము మాకు ఎక్కువ కాదు ప్రభువా, ఏ కల కూడా మాకు జరగకుండా ఉండడానికి అది అసాధ్యమనేది కాదు ప్రభువా. నాయన, మీరు మా బలమై ఉన్నారు. నాయన, మీరే ఈ విజయవంతంగా మమ్మలను నడిపించుచున్న గొప్ప దేవుడుగా మీరుండి ఉన్నారు. తండ్రి, మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటినీ బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మాకెదురయ్యే ప్రతి పనిలో మీరే మా బలమై ఉన్నారు. మీరే మా మనసుకు కావలసిన నెమ్మదిని శాంతిని ఇచ్చేవారై ఉన్నారు. మీరే మా హృదయంలో గొప్ప విశ్వాసముతో మీరు నింపుతూ ఉన్నారు. నాయన, మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటినీ బట్టి మాకు నాయన మాకు మా పట్ల మీరు చూపించుచున్న కృపలను ప్రేమలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ నాయన, ఎవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. నాయన, ఎవరైతే వారంతా జ్వరాలతో బలహీనతలతో బాధపడుతూ ఉన్నారో నాయన, ఇప్పుడు భయంకరమైన హెడేక్స్, గొంతు నొప్పులు ప్రభువా, బాడీ పెయిన్స్ ఇవన్నీ వస్తూ ఉంటుండగా ఏసు నామములాంటి బలహీనతలన్నిటినీ నేను గద్దిస్తూ ఉన్నాను. ఏసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you father God, మీ కృపనిచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఏసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆయన మిమ్మల్ని బలపరుచుచున్న విధానాన్ని బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. మరి ఆయన ఏది చేయవలసి వచ్చినా మీ పక్షంగా ఆయన కార్యం వహించి ఉన్నాడు. ఆయనే మీకు నూతన బలము, నూతన శక్తిని, నూతన అభిషేకాన్ని ఇచ్చి మిమ్మల్ని చేపెట్టి నడిపిస్తూ ఉన్నాడు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.
షలోమ్. షేర్ చేయడం, అలాగే లైక్ చేయడం, మరి బెల్ ఐకాన్ని టచ్ చేయడం మర్చిపోవద్దు. పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్లో కూడా మీరు అటెండ్ అవ్వాలని, జాయిన్ అవ్వాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. మరొకసారి మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.